ఒకప్పుడు వారసత్వంగా అధికారాన్ని పొందిన రాజకుటుంబాలు దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించి ఇప్పటికీ తమకు ప్రజల మద్దతు ఉందని నిరూపించుకున్నాయి పలు రాజకుటుంబాలు. రాజకుటుంబాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారెవరు? ప్రస్తుతం బీజేపీ టికెట్ పై పోటీ చేస్తున్న రాజకుటుంబాలు ఎన్ని? బీజేపీ కాకుండా ఇతర పార్టీల నుంచి కూడా రాజకుటుంబాలు పోటీ చేస్తున్నాయా?
దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి రాజకుటుంబాలకు చెందినవారు ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందడమే కాదు, కీలక పదవులను అనుభవించారు. రాజకుటుంబాలకు చెందిన వారిలో పలువురు రాజకీయాల్లోకి రావడమే కాదు, ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించి పదవులను సైతం పొందారు. గతంలోనే కాదు, ఇప్పుడు కూడా దేశవ్యాప్తంగా అనేక రాజకుటుంబాలకు చెందిన ప్రముఖులు ఎన్నికల బరిలో నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో రాజకుటుంబాలకు పెద్దపీట వేసింది బీజేపీ. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున పన్నెండు రాజకుటుంబాలకు చెందిన వారు తొలిసారి ఎన్నికల్లో పోటీ చేస్తుండగా, ఏడు రాజకుటుంబాలు తమ ప్రజాస్వామ్య రాజకీయాలను కొనసాగిస్తూ ప్రజల మద్దతును కూడగట్టుకున్నారు. బీజేపీ విడుదల చేసిన లోక్సభ అభ్యర్థుల జాబితాలో కర్ణాటకలోని మైసూర్ రాజు నుంచి త్రిపుర రాజకుటుంబంలోని రాణి వరకు అనేక మంది చోటు సంపాదించుకున్నారు. దేశ రాజకీయాల్లో రాజకుటుంబాల ఆధిపత్యం కొత్త విషయం కానప్పటికీ తమ చరిత్ర, కీర్తిని గుర్తించి ఏ పార్టీ గౌరవప్రదమైన పదవులు ఇస్తే రాజకుటుంబాలు ఆ పార్టీ వైపు మొగ్గు చూపుతూ వచ్చాయి. అంతకుముందు ఎక్కువగా కాంగ్రెస్ లేదా ఇతర రాజకీయ పార్టీల నుంచి పోటీ చేసేందుకు ఇష్టపడ్డ రాజకుటుంబాలు మారిన పరిస్థితుల్లో బీజేపీ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తిని చూపిస్తున్నాయి. దీంతో బీజేపీ కూడా తమ పార్టీ వైపు వచ్చే రాజకుటుంబాలకు ప్రాధాన్యతను ఇస్తూ వారికి టికెట్ కేటాయిస్తుండడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ పార్టీల నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తోన్న రాజకుటుంబాల్లో దక్షిణాదిన మైసూర్ రాజకుటుంబం ఒకటి. ఈ రాజకుటుంబానికి ఎంతో చరిత్ర ఉంది. మార్చి పదమూడున విడుదల చేసిన బీజేపీ అభ్యర్థుల జాబితాలో మైసూర్ లోక్సభ స్థానానికి సిట్టింగ్ ఎంపీ ప్రతాప్ సింహ టికెట్ను రద్దు చేసింది. మైసూర్ స్థానంలో బీజేపీ మైసూర్ రాజకుటుంబానికి చెందిన యదువీర్ కృష్ణదత్ చామరాజ వడియార్ను రంగంలోకి దించింది. యదువీర్ కంటే ముందు ఆయన తాత శ్రీకంఠదత్త నరసింహరాజ వడియార్ రాజకీయాల్లో ఉన్నారు. కాకపోతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు మైసూరు స్థానం నుంచి శ్రీకంఠదత్త నరసింహరాజ వడియార్ నాలుగు సార్లు కాంగ్రెస్ ఎంపీగా కొనసాగారు. అనంతరం రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలవడంతో రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు అదే కుటుంబం నుంచి యదువీర్ బీజేపీ టికెట్పై ఎన్నికల్లో పోటీలో నిలిచారు.
త్రిపుర తూర్పు లోక్సభ స్థానం నుంచి కీర్తి సింగ్ దేవ్ వర్మకు బీజేపీ టికెట్ దక్కింది. అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్న రేవతికి టికెట్ ఇచ్చేందుకు నిరాకరించింది బీజేపీ. కీర్తి సింగ్ దేవ్ వర్మ మాణిక్యరాజు కుటుంబానికి చెందిన యువరాణి. తిప్రమోతా పార్టీ నేత ప్రద్యోత్ దేవ్ వర్మకు సోదరి కీర్తి సింగ్. ఇటీవల తిప్రమోతా పార్టీ ఎన్డీఏ కూటమిలో చేరి ఇప్పుడు త్రిపుర రాష్ట్ర ప్రభుత్వంలో భాగమైంది. దీంతో ప్రద్యోత్ దేవ్ వర్మ సోదరి అయిన కీర్తి సింగ్ దేవ్ వర్మకు బీజేపీ టికెట్ కేటాయించింది. ఇక ఈ జాబితాలో ఉన్న మరో పేరు మాళవికా కేశరి దేవ్. ఒడిశాలో మాళవికా కేసరి దేవ్ను బరిలోకి దింపింది బీజేపీ. మాళవిక కలహండి రాజకుటుంబానికి చెందినవారు. మాళవిక బిజు జనతాదళ్ మాజీ ఎంపీ అర్కా కేసరి దేవ్ భార్య. రెండు వేల ఇరవై మూడులో అర్కా కేసరి దేవ్ మాళవిక బీజేపీలో చేరారు. దీంతో మాళవిక బీజేపీ నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. రాజకుటుంబాల నుంచి పోటీలో ఉన్నవారిలో రాజ్ సమంద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న మహిమా కుమారి విశ్వరాజ్ సింగ్ మేవార్ కూడా ఉన్నారు. మేవార్ రాజకుటుంబానికి చెందిన విశ్వరాజ్ సింగ్ భార్య మహిమ. విశ్వరాజ్ సింగ్ రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీలో చేరారు. నాథ్ ద్వారా అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు విశ్వరాజ్. ఇప్పుడు రాజ్పుత్ల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న రాజ్ సమంద్ స్థానం నుంచి బీజేపీ విశ్వరాజ్ భార్య మహిమకు టికెట్ ఇచ్చింది. ఇక పశ్చిమ బెంగాల్లో రాజమాత అమృతారాయ్ కూడా రాజకుటుంబాలకు చెందినవారే. పశ్చిమ బెంగాల్లోని కృష్ణానగర్ లోక్సభ స్థానం నుంచి తృణమూల్ కాంగ్రెస్ నేత మహువా మొయిత్రాపై బీజేపీ రాజమాత అమృతారాయ్ను పోటీకి నిలబెట్టింది. కృష్ణనగర్ రాజకుటుంబానికి చెందిన నేత రాజమాత అమృతారాయ్. ఆ ప్రాంతంలో రాజమాత అని సంబోధిస్తారు. రాజకుటుంబాల నుంచి తొలిసారి బరిలోకి దిగిన ఈ అభ్యర్థులే కాకుండా ఇప్పటికే రాజకీయాల్లో ఉన్న కొందరు రాజకుటుంబాల అభ్యర్థులు ఈసారి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. వీరిలో సతారా, పాటియాలా, గ్వాలియర్, బోలంగీర్, ఝలావర్ రాజకుటుంబాల వారసులు ఉన్నారు. ఛత్రపతి శివాజీ వారసుడు, ప్రస్తుతం బీజేపీ రాజ్యసభ సభ్యులుగా ఉన్న ఉదయరాజే భోసలే ఈసారి సతారా లోక్సభ స్థానం నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి దిగుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఉదయ్ భోసలే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ టికెట్పై గెలిచారు. ఆ తర్వాత బీజేపీలో చేరేందుకు రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఈ పరిస్థితిలో ఉదయ్ భోసలే రాజ్యసభకు నామినేట్ చేసింది బీజేపీ. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నుంచి లోక్సభ టికెట్లు పొందిన రాజకుటుంబానికి చెందిన నేతలను పరిశీలిస్తే వారిలో అత్యధికులు సంప్రదాయబద్ధంగా ఆ పార్టీతో అనుబంధమున్న నేతలే ఉన్నారు. ఇందులో మొత్తం ఆరుగురు రాజకుటుంబ వారసులు బీజేపీ టికెట్పై ఎన్నికల్లో పోటీ చేశారు. ఝలావర్ నుండి దుష్యంత్ సింగ్, బోలంగీర్ నుండి సంగీతా సింగ్ దేవ్, షాడోల్ నుండి హిమాద్రి సింగ్, మణిపూర్ రాజకుమార్ రంజన్ సింగ్, తెహ్రీ గర్వాల్ నుండి మాలా రాజ్యలక్ష్మి షా, జైపూర్ ఘరానాకు చెందిన దియా కుమారి పేర్లు ఉన్నాయి. ఈ ఆరుగురులో నలుగురు ఈసారి కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మణిపూర్ నుండి గెలిచి కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రిగా ఉన్న రాజ్ కుమార్ రంజన్ సింగ్కు ఈసారి టికెట్ ఇవ్వలేదు. లోక్సభలోనే కాదు, రాజకుటుంబాలకు చెందిన ముగ్గురు నేతలు బీజేపీ తరపున ఇప్పటికే రాజ్యసభలో ఉన్నారు. నిజానికి రాజకుటుంబాలకు చెందిన నేతలు ఐదుగురు ఉన్నప్పటికీ వారిలో ఇద్దరి పదవీకాలం ఈ మధ్యనే పూర్తయింది. ప్రస్తుతం బీజేపీ రాజ్యసభ సభ్యుల్లో గ్వాలియర్ మహారాజా జ్యోతిరాదిత్య సింధియాతో పాటు మణిపూర్ రాజు లిషంబా సనజౌబా కూడా ఉన్నారు. సింధియా కుటుంబానికి భారతీయ జనతా పార్టీ కంటే ముందు ఉన్న జనసంఘ్తో కూడా సుదీర్ఘ అనుబంధం ఉంది. మణిపూర్ సనాజౌబాకు రాజకీయాలలో ఎటువంటి అనుభవం లేకపోగా బీజేపీ అభ్యర్థనపై నేరుగా రాజ్యసభకు వెళ్లారు.
ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న రాజకుటుంబాలకు చెందిన వారిలో ఎక్కువగా బీజేపీ నుంచే పోటీ చేస్తున్నారు. దీంతో రాజకుటుంబాలకు బీజేపీ అధిక ప్రాధాన్యతనిస్తుందనే చర్చ మొదలైంది.